చికెన్ మరియు ఎగ్ కానీ తింటే మనిషికి బర్డ్ ఫ్లూ వస్తుందన్న వదంతులు నమ్మవద్దని ఈ నెల 25న సాయంత్రం 5 గంటలకు అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్ నందు జిల్లా అధికారుల ఆధ్వర్యంలో చికెన్ అండ్ ఎగ్ మేళా నిర్వహిస్తున్నామని, దీనిలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిస్తూ స్థానిక విజయ రెసిడెన్సీలో పౌల్ట్రీ పరిశ్రమల సభ్యులు మందపాటి జానకిరామరాజు అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ చైర్పర్సన్, ప్రముఖ వైద్యులు డాక్టర్ గోపిశెట్టి రామ్మూర్తి, వైజాగ్ జిల్లా పశుసంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ అరుళ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరిని పౌల్ట్రీ నిర్వాహకులు సాదరంగా స్వాగతం పలికి శాలువాలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ జిల్లాలో ప్రబలిన బర్డ్ ఫ్లూపై సోషల్ మీడియా, ఇతర ప్రసార మాధ్యమాల్లో వస్తున్న వదంతులు, అపోహలు నమ్మొద్దని, ఏ ఒక్కరూ భయపడాల్సిన పని లేదని తెలిపారు. కోడిగుడ్లు, చికెన్ వినియోగానికి ముందు శుభ్రం చేయడంతో వంటకు తగిన జాగ్రత్తలు తీసుకోవలసిన జాగ్రత్తలు సూచించారు. బర్డ్ ఫ్లూ నియంత్రణకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. చికెన్ తింటే బర్డ్ ఫ్లూ వస్తుందంటూ సోషల్ మీడియాలో వస్తున్న వదంతుల కారణంగా పౌల్ట్రీ రంగానికి భారీగా నష్టం వస్తుందని, ఇలాంటి వదంతుల కారణంగా పౌల్ట్రీ రంగంపై ఆధారపడిన లక్షలాది కుటుంబాల జీవనోపాధిపై ప్రభావం పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఏసిసిసి సెంట్రల్ కమిటీ సభ్యుడు B Ramarao, NACC zonal chairman Vizag zone B Sainatharao, features of India news paper editor T Sridhar, AP poultry federation ఉత్తర ఆంధ్ర ప్రాంతీయ అధ్యక్షుడు టియు భాస్కర్, ఏపీ పౌల్ట్రీ ఫెడరేషన్ రాష్ట్ర స్థాయి ఉపాధ్యక్షుడు జి అప్పారావు, నెక్ జోనల్ కమిటీ సభ్యులు K Gangireddy, NACC Anakapalli local committee chairman K Srinivas, broilers association of greater Visakha అధ్యక్షుడు ఎం నాగేశ్వరరావు, NACC manager Vizag zone and Berhampur zone MV Aravind, ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన పౌల్ట్రీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
బర్డ్ ఫ్లూ అన్నది పక్షులకి, బర్డ్స్కి వచ్చేటువంటి డిసీజ్. దానివల్ల మనుషులకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు. ఇది క్లియర్. ప్రత్యేకంగా మన ఇండియాలో మన కుకింగ్ హ్యాబిట్స్ని బట్టి 70 నుంచి 100 డిగ్రీస్ పైనే మనం వండుకుంటాం. ఈ వైరస్ అనేది 70 తర్వాత బ్రతకదు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో హ్యూమన్ బీయింగ్స్ వచ్చే అవకాశం లేదు అని అనేక సార్లు అందరం చెప్తున్నాం. ఫైనల్గా లాస్ట్ ఒక ఇంటర్వ్యూలో ఒక మీడియా మిత్రులు ఇచ్చిన దాంట్లో నేను ఒక ఓపెన్ ఛాలెంజ్ కూడా చేశాను. ఎవరైనా మన ఇండియన్ కండిషన్ వండుకున్న తర్వాత బర్డ్ ఫ్లూ హ్యూమన్స్కి సోకి చనిపోవడం అనే ఇన్సిడెంట్ ఎవరైనా ప్రూవ్ చేయగలిగితే 5 ల్యాక్స్ బహుమతి ఇస్తానని ఛాలెంజ్ విసిరాం. దాని అర్థం ఏంటంటే మేమేమో డబ్బులు ఇస్తామని కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ హ్యూమన్ బీయింగ్స్కి ఇది రాదనే కాన్ఫిడెన్స్ తోటి మేమందరం చెప్పడం జరుగుతుంది. కాబట్టి హ్యాపీగా అందరం తినచ్చు, మేము తింటున్నాం, మీరు కూడా తినండి అని ప్రేరేపడతాం, విన్నవిస్తున్నాం. కారణం ఏంటంటే
ఉన్నారు మీరందరూ కూడా పౌల్ట్రీ పరిశ్రమ పెద్దలు చెప్పున్నారు. ఇది ఒక వ్యక్తికో లేదా ఒక తాలూకా వర్గానికో చెందిన ఇండస్ట్రీ కాదు. ఇది పౌల్ట్రీ పరిశ్రమ అన్నది ఈ కోళ్ళ ఫారంలో చూసుకుంటే పౌల్ట్రీ యజమానితో పాటుగా ఆ పనిచేసే వర్కర్స్ కానివ్వండి, ఆ కోళ్ళు అమ్ముకునే తీసుకెళ్లే ట్రాన్స్పోర్ట్ వ్యాన్ వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా ఈ కోడిగుడ్లు తీసుకెళ్లే వాహనదారులు కానివ్వండి, ఆ ఎగ్స్ ద్వారా ఎగ్స్ తినబండ చికెన్ అమ్మేవాళ్ళు, ఎగ్స్ అమ్మేవాళ్ళు, అదేవిధంగా పౌల్ట్రీ మెడికల్ రిప్రజెంటేటివ్స్ అనేక మంది ఈ తాలూకా పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నారు. కానీ ఒక సోషల్ మీడియా గ్యాస్ బాక్స్తో ఈ తాలూకా పరిస్థితి ఉత్పన్నమైనది. దీన్ని తిప్పుకొట్టి మళ్ళీ పౌల్ట్రీ ఇండస్ట్రీని గాడిలో పెట్టి పెద్దలు చెప్పినట్టుగా తక్కువ ధరకు ఇవాళ రేటు చూసుకుంటే చికెన్ ఎగ్ తక్కువ ధరకి పౌల్ట్రీ ద్వారా పౌల్ట్రీ ప్రొడక్ట్స్ న్యూట్రిషన్ అందించే ఏకైక ఆహారం నాన్ వెజ్ ఆహారం పౌల్ట్రీ మాత్రమే. అది బ్రాయిలర్ చికెన్ కానివ్వండి, కోడిగుడ్డు కానివ్వండి, ఎక్కడ కల్తీకి అవకాశం లేకుండా నాణ్యమైన సరఫరా చేస్తున్న కోళ్ళ రైతాంగం సంక్షోభంలో ఉన్నప్పుడు మీ యొక్క కలంతో, మీ యొక్క వాణితో మళ్ళీ పరిశ్రమకు పూర్వ వైభవం రావడానికి రేపు పెద్ద రామాగారు చెప్పున్నారు మేళా గురించి వివరించమని. మరి గౌరవ కలెక్టర్ గారిని ఇప్పటికే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వాళ్ళు చక్కగా పాజిటివ్గా గౌరవ కలెక్టర్ గారిని కలిసినప్పుడు రెస్పాండ్ అయ్యారు, చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. రేపు 25వ తారీఖు మేళాకి తప్పక వస్తాను. ఈ పరిశ్రమ ముందుకు వెళ్ళడానికి, ప్రజలు అపోహ పోవడానికి గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా అయితే ముందుకు వెళ్తుందో తప్పకుండా కూడా ఈ ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తానని చెప్పి మేళాకి ముఖ్య అతిథిగా రావడానికి అంగీకరించేందుకు మరొకసారి మీ ద్వారా గౌరవ కలెక్టర్ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎన్నికలు కూడా ఉంది. యాక్చువల్గా ప్రజాప్రతినిధుల భాగస్వామ్యంతో చేయాలని తలచినప్పుడు కూడా మరి ఎన్నికల కోడ్ ఉండడం వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం అధికారంతోనే కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ తాలూకా కోడ్ అయిపోయాక కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ ఆయన తాలూకా బలమైన వాయిస్ని ప్రజలకు ఇస్తానని చెప్పిన ఒక మంచి వార్త కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఎల్లుండి జరిగే ప్రజల్లోని అపోహ తొలగించడానికి సీనియర్ పాత్రికేయులు ఉన్నారు. నిత్యం మనతో మాట్లాడుతూ ఈ పౌల్ట్రీ గురించి అడుగుతూ ఇండస్ట్రీని దారిలో పెట్టడానికి మా సహకారం ఏ రకంగా కావాలని అడిగిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ప్రముఖ వైద్యులు, మరి ఈ ప్రాంత రైతులందరికీ కూడా సుపరిచితులు పౌల్ట్రీ రైతులకి, యానిమల్ హస్బెండరీ ఏడీగా ఉన్న వెటర్నరీ డాక్టర్ గారు ఉన్న డాక్టర్ అరుణ్ గారిని వారి యొక్క సందేశాన్ని వ్యవస్థలో కోరుతున్నాం.
The మేము ప్రత్యక్షంగా, పరోక్షంగా చాలామంది, అంటే ఎగ్ ట్రేడర్స్ అవనివ్వండి, వర్కర్స్ అవనివ్వండి, లేకపోతే ట్రాన్స్పోర్ట్స్ అవనివ్వండి, దీని మీద చాలామంది ఈ ఇండస్ట్రీ ఉపాధి కల్పిస్తున్నారు. అంటే ఈ ఎఫెక్ట్ వల్ల మాకు లాస్ట్ 15 డేస్ నుంచి అంటే మేము బతిమాలుకోవాల్సి వస్తుంది, సార్ ఏం అవ్వదు, ఏం అవ్వదు అని. సో మా కోరిక ఏంటంటే మీ మీడియా ద్వారానే దీన్ని పాజిటివ్గా మళ్ళీ ప్రజల్లో ఆ భయం లేకుండా చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
చేయడం, పేపర్ వాళ్ళని పిలిపించడం ముఖ్య కారణం. ఈ మధ్యన వచ్చిన వదంతుల్ని, అది వదంతులే, నిజం కాదు. ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం, చికెన్ కానీ ఎగ్స్ కానీ తింటే ఎటువంటి ప్రాబ్లం రాదు అని చెప్పడానికి కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాము. అదే కాకుండా అతి తక్కువ ఖర్చుతో ప్రోటీన్ చికెన్ కానీ ఎగ్స్ కానీ దొరికే వస్తువు చికెన్ అండ్ ఎగ్, ఈ రెండు సామాన్యుడికి అందుబాటులో ఉండేవి. దాన్ని ఈ రూమర్ వల్ల ఈరోజు కన్సంప్షన్ జరగడం వల్ల ఈ పౌల్ట్రీ పరిశ్రమ సంక్షోభంలోకి వస్తుంది. ఈ పౌల్ట్రీ పరిశ్రమలో అనేక వేలాది మంది డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా కొన్ని లక్షల మంది ఈ ఇండస్ట్రీని నమ్ముకొని ఉన్నారు. ఆ రూమర్ని ఎక్కడైతే రూమర్ వచ్చిందో దాన్ని మీ పత్రికా ముఖంగా దాని రూమర్ అది చికెన్ ఎగ్స్ తింటే ఏమీ కాదు అని చెప్పి మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలా. అలాగే రేపు 25వ తారీఖుని ఎన్టీఆర్ గ్రౌండ్లో చికెన్ అండ్ ఎగ్ మేళా పెట్టి ఈ చికెన్ తినడం వల్ల ఎటువంటి హాని లేదని చెప్పడం కోసమే ఈ రేపు కార్యక్రమం చేస్తున్నాం. ఆ కార్యక్రమాన్ని మీ అందరూ సహకరించి మీ రాసే వార్తలతో ప్రజల్లో భయాందోళన తొలగించి ఈ ఇండస్ట్రీకి మీ వంతు సాయం అందించవలసిందిగా కోరుతూ మీ సెలవు తీసుకుంటున్నాం.
ఈ మధ్యకాలంలో అందరికీ కొంచెం అందరికీ ట్రబుల్ చేస్తుంది. ఈ బర్డ్ ఫ్లూ అన్నది ఓన్లీ బర్డ్స్ నుండి, అంటే కోడి నుండి కోడికి మాత్రమే వ్యాపించగలదు. ఇది మనిషికి వ్యాపించిన దాఖలాలు మన ఇండియాలో అయితే లేవు. కాబట్టి దాని గురించి అంతగా భయపడాల్సింది ఏం లేదు. ఏదైనా అలాగ డైరెక్ట్గా అందులో పనిచేసే వర్కర్స్కి వాళ్ళకి ఏమైనా వచ్చే అవకాశం ఉంది తప్ప, మాంసం తినటం వల్ల, గుడ్డు తినటం వల్ల అది వచ్చే అవకాశాలు అయితే చాలా చాలా తక్కువ. ఈ వైరస్ ఒకవేళ ఎవరికైనా వచ్చిన దాఖలాలు లేవు. ఎక్కడ పై దేశాల్లో వచ్చినాయి. వచ్చినది మామూలు జలుబు, దగ్గు, తుమ్ములు, కళ్ళు ఎర్రబడటం, ఇలాంటి మనం ఎలాగైతే మన వైరల్ ఫీవర్ ఎలా వస్తుందో అలాగే వస్తుంది, అంతకంటే ఏం రాదు. అలాగే మనం 5-6 రోజులు మందులు వాడితే అది నార్మల్ అయిపోద్ది. అంతేగాని దీనివల్ల ఎటువంటి ప్రాణహాని కానీ ఎటువంటి ఇది కానీ లేదు. కాబట్టి దాని గురించి ప్యానిక్ అవ్వాల్సిన పనే లేదు.
ఈ బర్డ్ ఫ్లూ గురించి పై దేశాల్లో అన్ని పరిశోధనలు జరిగాక కూడా ఎక్కడ ఎవరు ఎటువంటి బ్యాడ్ రిమార్క్స్ అయితే రాలేదు. ఈ అపోహ వల్ల అప్పుడు ప్రజల్లో ఈ ఫుడ్ తినటంలో ఇవన్నీ తగ్గించడం వల్ల, చికెన్ మానేసి ఇది మానేయటం వల్ల ఈ లోపాలు అయితే పెరుగుతాయి. ముఖ్యంగా ఈ చికెన్ కానీ ఈ ఎగ్స్ కానీ వీటిలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ. మనకి ప్రోటీన్ చాలా అవసరం మన శరీరానికి. మనం ఎన్ని కేజీలు ఉంటే, మనం 70 కేజీలు ఉన్నప్పుడు 70 గ్రాములు ప్రోటీన్ రోజు తీసుకోవాలి. 100 గ్రాములు చికెన్ తిన్నప్పుడు, 100 గ్రాములు చికెన్ తిన్నప్పుడు 20 గ్రాముల ప్రోటీన్ మనకి యాడ్ అవుద్ది. అలాగే ఒక ఎగ్ తింటే ఒక 6 గ్రాముల ప్రోటీన్ యాడ్ అవుద్ది. అలాగే పప్పు ఇలాంటి వాటిల్లో ప్రోటీన్ ఉంటుంది. కానీ ఇందులో చీప్లో తక్కువ ఖరీదులో వచ్చే ప్రోటీన్ వేరే ఎక్కడా ఉండదు. కాబట్టి ఈ చికెన్ అన్నది, మటన్ అన్నది, మటన్ అయితే అంత ప్రోటీన్ ఉంటుంది కానీ మటన్ అన్నది రెడ్ మీట్, ఇది లీన్ మీట్. ఈ వైట్ మీట్ తినటం వల్ల ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదు. మోరోవర్ ఇప్పుడు ఎగ్స్లో ఎగ్స్ ప్రతిరోజు ఒక ఎగ్ అయితే అందరూ తినొచ్చు, తినాలి కూడా.
మనకు వస్తుందా? మా డిపార్ట్మెంట్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటు రైతులు కాపాడుకోవడం, ఇది మా ముఖ్య ఉద్దేశం.
ప్రాబ్లమ్స్ వస్తుందా? అక్కడ ఉన్న రైతులకి అంటే అక్కడ పనిచేసిన వాడికి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయి. అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు. ఈ యొక్క మనిషికి కూడా ఎలాంటి జబ్బు వచ్చే అంటే ఈ వైరస్ వలన మనిషికి సోకితే ఆ స్ట్రెంత్ ఆ వైరస్ లో లేదు.
మేము చేయాల్సింది ఏంటంటే ఈ జబ్బు వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అట్లా ఎలా కంట్రోల్ చేయాలన్న విషయాన్ని మీద మేము చాలా దృష్టి పెడుతున్నాం. ఈ మన అంటే ప్రస్తుతం మేము చేసింది ఏంటంటే సర్వేలెన్స్ చేస్తున్నాం.
అంటే ఫారిన్ కంట్రీస్లో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఆల్రెడీ అవుట్ బ్రేక్ క్రియేట్ చేసిన ఏరియాలో
చర్యల ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు హ్యూమన్ ఇంపార్టెన్స్
ఎనిమిది డాక్టర్లతో పాటు ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ చేయడంతో పాటు ఈ స్టేట్ లెవెల్లో 172 మంది ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అన్నది ఒక డాక్టర్తో పాటు ఇద్దరు సిబ్బందిని పెట్టి ప్రతి ఫామ్ కూడా చెక్ చేయడం జరుగుతుంది.
కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. గోదావరి అలాంటి మొత్తం బర్డ్స్ అంటే విత్ ఇన్ ఏ ప్రాబ్లం ఏ పర్టికులర్ ఫామ్ అలాంటి అక్కడ నుంచి కిలోమీటర్ రేంజ్ లో మొత్తం బర్డ్స్ కూడా కల్ చేయడం జరిగింది.
ప్రస్తుతం మేము మా ఈ మూడు జిల్లాల్లో ఇంచుమించు ఒక 50 మంది వెటర్నరీ డాక్టర్లు ఇద్దరు అసిస్టెంట్తో పాటు ప్రతి ఫామ్ కూడా రెగ్యులర్గా మానిటర్ చేసి ఎటువంటి అంటే అన్యూజువల్ డెత్ అంటే సడన్గా ఎక్కువ బర్డ్స్ చనిపోతాయి, వాటిని చెక్ చేసి అదే దానికి సంబంధించి ఎక్కువ మార్టాలిటీ ఉంటే దాన్ని బ్లడ్ కలెక్ట్ చేయడం, దాంతో లో క్వాలిటీ అదే అనిమల్ డిసీజ్ సెక్యూరిటీ ల్యాబ్ అని దానికి పంపించడం జరుగుతుంది.
ఆ స్ప్రెడ్ కంటైన్ చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నాం. ఆ చేసిన తర్వాత కొత్త అవుట్ బ్రేక్ అనేది జరగలేదు. మన మూడు జిల్లాలు మాత్రం నేను గ్యారంటీ, ఎందుకంటే నేను రైతులతో డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉంటుంది కాబట్టి నేను గ్యారంటీ ఇవ్వగలుగుతున్నాను. అటువంటి ప్రాబ్లమ్స్ మా ఏరియాలో మాత్రం లేదు. బయట ఏరియాలో కూడా రాకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డాక్టర్స్ కూడా రెగ్యులర్గా ఎవ్రీడే ఒక్కొక్క ఫామ్ విజిట్ చేసి 100% అంటే ఒక ఫామ్ నుంచి ఇంకో ఫామ్ వెళ్తే ఏదైనా స్ప్రెడ్ అవుతుందేమో ఉద్దేశంతో ప్రతి ఒక్క వెటర్నరీ డాక్టర్ ఫామ్ వాళ్ళ సరౌండింగ్ ప్రాంతంలో ఉన్న ఫామ్ను విజిట్ చేయడం
ప్రస్తుతం మన ఏరియాలో ఈ మూడు జిల్లాలో మనం 100% చెప్పగలుగుతున్నాము ఎటువంటి అలాంటి సడన్ డెత్స్ అన్నది ఎక్కడ జరగలేదు. అలాంటి జరిగినప్పుడు మేము కావాల్సిన యాక్షన్ తీసుకోవడానికి కూడా ఆల్రెడీ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఇంచుమించు 80 మంది వెటనరీ డాక్టర్లతో పాటు ఒక టీమ్ ఫామ్ చేయడం జరిగింది.
దాన్ని కూడా మనం రెగ్యులర్గా ఫాలో చేస్తున్నాం. ఎటువంటి ప్రాబ్లం ఇప్పుడు రిపోర్ట్ కాలేదు.
ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇమీడియట్ యాక్షన్ చేయడానికి, ఇమీడియట్గా పర్టికులర్ ఏరియా సరౌండ్ చేయడానికి కావాల్సిన శాంపిల్స్ పంపించేసి దాని రిపోర్ట్ తెప్పించి దానికి ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో అటువంటి యాక్షన్ తీసుకోవడానికి డిపార్ట్మెంట్ సిద్ధంగానే ఉంది.
సో రెండోది, ఈ ఎగ్స్ కానీ ఉడకబెట్టిన ఎగ్స్ కానీ చికెన్ తినే వల్ల పడితే డిసీజ్ వచ్చే అవకాశాలు 1.1% కూడా లేదు. ఆ విధంగా మేము సపోర్ట్ ఇవ్వగలుగుతున్నాము.
దానికి కావాల్సిన ఇన్స్ట్రక్షన్ జిల్లా కలెక్టర్ ద్వారా అందరూ కూడా మాకు ఇవ్వడం జరిగింది, ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
మన ప్రభుత్వం కూడా ఏంటంటే రానున్న 3 సంవత్సరాల్లో ఇంకా 30% దీన్ని పాపులేషన్ పెంచాలన్న ఉద్దేశంతో ఉంది.
దానికి రెడీగానే ఉన్నాం. ప్రస్తుతం మాత్రం ఈ మూడు జిల్లాలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు.
ప్రస్తుతం మనకి పర్ క్యాపిటల్ కన్సంప్షన్ వచ్చేసి స్టేట్ లెవెల్
ఇంకొకటి కన్సంప్షన్ వచ్చేసి అంటే మాంసం పెరిగితే ఒక రోజు పనితనం పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒక గుడ్డు పెరిగితే, అంటే గుడ్డు మనం ఎంత తింటామంటే ఆ 70 గుడ్లు సంవత్సరానికి తింటున్నాం. అది ఒక 10 గుడ్లు పెరిగామనుకోండి, ఎంతో ఉద్యోగం కల్పిస్తాం. ప్రస్తుతం ఇంచుమించు 2 కోట్ల జనాలు దీని మీద ఆధారపడి ఉన్నారు. ఇది పెరగ ఒక్క గుడ్డు పెరిగినా, ఒక కేజీ గుడ్డు పెరిగి, ఒక మాంసం పెరిగినా ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక రోజు పనితనం పెరగడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఎంతగానో మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సపోర్ట్గా గవర్నమెంట్ కూడా కొత్త సబ్సిడీ ప్రకటిస్తే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ దీనికి సంబంధించిన విషయాలన్నీ మా దగ్గర ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో వీరికి ఎటువంటి సపోర్ట్ చేయాలనే విషయాన్ని కూడా.